ఏపీలో కొత్త పెన్షన్లకు అర్హతలు కావలసిన పత్రాలు అమలు ముహూర్తం ఫిక్స్ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం వేచి చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది ఇందుకోసం ముహూర్తం ఖరారు చేసింది కొత్త పెన్షన్ల మంజూరు చేయడంతో పాటుగా అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్న వారికి కోత వేసేందుకు నిర్ణయించింది ఈ మేరకు ప్రభుత్వం అధికారులకు ఇచ్చిన ఆదేశాల మేరకు కసరత్తు కొనసాగుతోంది కొత్త పెన్షన్ల కోసం ఏపీలో కొత్త పెన్షన్ల జారీకి రంగం సిద్ధమవుతుంది వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడంతో పాటుగా జారీ దిశగా ప్రభుత్వం మార్గదర్శకాలు ఖరారు చేస్తోంది తాజాగా ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా కొత్త పెన్షన్ల జారీ పైన ప్రకటన చేసింది వచ్చే నెల నుంచి ఇందుకోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది ఆన్లైన్ విధానంతో పాటుగా వార్డు గ్రామ సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది ఇందుకు సంబంధించి వారి ఎంపిక సైతం గ్రామ సభల ద్వారానే నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది కొత్త దరఖాస్తుదారులకు అర్హతలతో పాటుగా సమర్పించాల్సిన డాక్యుమెంట్లపై స్పష్టత వచ్చింది ఏడాది కాలంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు దరఖాస్తుల స్వీకరణ దాదాపు రెండు లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నట్లు అధికారులు తేల్చారు అదేవిధంగా గత ప్రభుత్వంలో పలువురు అనర్హులకు పెన్షన్లు మంజూరు చేసినట్లు గుర్తించారు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ సమయంలో ఈ అంశం వెలుగులోకి వచ్చింది దీంతో కొత్త పెన్షన్ల మంజూరు సమయంలో పక్కాగా వ్యవహరించాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది డిసెంబర్లో దరఖాస్తుల స్వీకరణ విచారణ ఖరారు ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది జన్మభూమి టూ జనవరిలో ప్రారంభించాలని ఇప్పటికే నిర్ణయించిన ప్రభుత్వం ఆ సమయంలోనే కొత్త పెన్షన్లను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది వృద్ధాప్య వితంతు పింఛన్తో పాటుగా అన్ని రకాల పెన్షన్లలో అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు కావలసిన డాక్యుమెంట్లు దరఖాస్తుదారులు తమ అప్లికేషన్లతో పాటుగా సమర్పించాల్సిన డాక్యుమెంట్లపైన అధికారులు స్పష్టత ఇచ్చారు ఆధార్ రేషన్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు తప్పనిసరిగా జత చేయాల్సి ఉంటుంది బ్యాంకు ఖాతాతో అనుసంధానం అయి ఉన్న వ్యక్తిగత ఫోన్ నంబర్ను ఇవ్వాలని సూచించారు వితంతు పెన్షన్లకు ఆధార్ రేషన్ కార్డు బ్యాంకు ఖాతా వివరాలతో పాటుగా భర్త డెత్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు వీరికి జనవరి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేసేలా ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది అర్హత లేని వారిని తొలగింపు అంశంలోనూ ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయనుంది